ఆ మధ్య ఒక ఆయన భార్య ఉండగా అక్రమ సంబంధంలో పడ్డాడట. అక్రమ సంబంధం. పెళ్లి చేసిన పాస్టర్ గారు వచ్చి అన్నాడట, ఎవరో బుద్ధి ఉందా లేదా నీకు? పెళ్లి రోజు ఏమని ప్రమాణం చేసావు? భార్య చేతిలో చేయేసి ప్రమాణం చేసావు కదా, ఆ రోజు చేసిన ప్రమాణం ఏంటి? కలిమియందు, లేమియందు, వ్యాధి యందు, ఆరోగ్యమందు, అనారోగ్యమందు ఇతరుల నొల్లక నా పెండ్లి భార్యగా నేను చేసుకొనుచున్నాను, ఇతరులను ఆశించక అని ప్రమాణం చేసావుగా, ఇప్పుడు నువ్వు చేసేదేంట్రా అంటే మనోడు అన్నాడంట పాస్టర్ గారితో పట్టుకుని, నేను ప్రమాణం చేయలే, మీరు చెప్పమన్న మాటలు చెప్పే అంతే. పెళ్ళిలో మీరు చెప్పమన్నారు కదా, మీరు చెప్పిన మాటలు నేను చెప్పా. చాలాసార్లు దేవుని బిడ్డలారా, చిన్న నష్టం మనకు కలగబోతుంటే మాట మారుస్తాం. ఏశావు ఉన్నాడు చూసారా, చిక్కుడుగాయల కూర దగ్గర జ్యేష్ఠత్వం ఇస్తానన్నాడు. చిక్కుడుగాయల కూర తిన్న తర్వాత